హాయ్ అండి, welcome to my channel. Cabbage Manchurian కావాల్సిన ఐటమ్స్: క్యాబేజీ ముందుగా కట్ చేసుకోవాలి. అందులోనే కట్ చేసిన కొత్తిమీర, కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోనే three teaspoons cornflour, one and half teaspoon maida add చేసుకోవాలి. మంచిగా క్యాబేజీ అందులోనే బాయిల్ చేసిన టూ మీడియం పొటాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కారం, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసుకొని మంచిగా కలుపుకోండి. పొటాటో కూడా ఇదిగోండి, కారం, సాల్ట్, కారం అవి యాడ్ చేసుకుంటున్నాం. మంచిగా వీడియో క్లిప్లో చూపించినట్టు కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే మనం అంత ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేం కదా. ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి అన్నీ కలిపి ఒకేసారి. చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని, మరీ పెద్ద పెద్దగా అయితే మనకు బాయిల్ అవడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, అందులో లోపల కూడా కుక్ అవ్వదు. కాబట్టి చిన్న చిన్న మీడియం సైజులో చేసుకోండి, మరీ పెద్దగా చేసుకోవద్దు. గోల్డెన్ కలర్ బ్రౌ వచ్చా వచ్చిన తర్వాత ఫస్ట్ వాయి తీ తీసేయాలి పక్కకి. తీసి సెకండ్ వాయికి వేసిన తర్వాత అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఈ ఫస్ట్ వాయి కూడా అందులోనే వేసి కాస్త one minute two minutes fry అయిన తర్వాత పక్కకి తీసుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తాయి. అయిన తర్వాత దానికి మనం సాస్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపించినట్టు మంచిగా వేయించుకోండి. ఇదిగోండి ఈ కలర్ రావాలి మనకి మంచూరియాకి. ఇదిగోండి చూడండి మంచిగా ఫ్రై అయ్యాయి. ఇదిగోండి సాస్ ప్రిపేర్ చేసుకుందాం. దానికి కళాయి పెట్టుకొని అందులోనే జింజర్, గార్లిక్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఇవి ఫ్రై అయిన తర్వాత అవి మనం యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇదిగోండి ఫ్రై అయిపోయి అందులోనే ఇగోండి పచ్చిమిర్చి, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి, అందులోనే క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఒక వన్ టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతాయి. ఆ క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటాయి మనం తిన తినేటప్పుడు. మనకి ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కావాలి. స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ మన సాసులు సాసులు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెడ్ చిల్లీ సాస్ని ఒక two spoons, one and half two spoons add చేసుకోండి. అందులోనే ఇదిగోండి one and half teaspoon add చేశాను. సోయా సాస్ వన్ స్పూను, తర్వాత టమాటో కెచప్, యాడ్ చేసుకొని మంచిగా కలిపాక ఇగోండి కార్న్ఫ్లోర్ వన్ కా వన్ స్పూన్ కార్న్ఫ్లోర్లో వాటర్ వేసి ఈ విధంగా అందులో వేసుకుంటే మంచిగా థిక్గా గ్రేవీ లాగా వస్తుంది మనకి సాసు. ఇగోండి ఈ విధంగా రెడీ అయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ వేసుకోవాలి. అందులోనే మనం స్ప్రింగ్ ఆనియన్స్ కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా కలబెట్టుకొని స్టవ్ బంద్ చేసుకుంటే మన వేడి వేడి మంచూరియా చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. Thank you for watching. Please support.